నమస్తే, ఇది ఏ ఊరండి?
బలుసుపాడు అండి.
మీ పేరు?
వెంకట్రావు అండి.
ఏం చేస్తారు మీరు?
వ్యవసాయం చేస్తామండి.
గతంలో రెండు వేల పదిహేనులో ఇక్కడ ఇది దగ్గరలో రాజధాని అయింది కండి అమరావతి. అమరావతిలో అమరావతి రాజధాని అయినప్పుడు మీకు రేట్లు ఎలా ఉన్నాయి? ప్రజెంటు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం గో అధికారంలోకి వచ్చిన తర్వాత రేట్లు ఎలా ఉన్నాయి?
అప్పుడేమో అరకోటి రూపాయల దాకా ఉంది రాజధాని అప్పుడు.
ఇప్పుడు రెండు వేల పదిహేనులో అప్పుడు బాబు గారు గెలిచినప్పుడు, చంద్రబాబు గారు.
ఇప్పుడేమో రెండు కోట్ల దాకా ఉందండి. ఔటర్ రింగ్ రోడ్డు అని అదని ఇదని.
అవును, ఔటర్ రింగ్ రోడ్డు ఇక్కడ బలుసుపాడు మీదుగా దగ్గరలో వెళ్తుంది కదా, ఇప్పుడు రేట్లు?
ఇప్పుడు రేట్లేనండి రెండు కోట్లు చేలను బట్టి ఉందండి.
ఇప్పుడు రెండో విడత చంద్రబాబు గారు టీడీ కూటమి ప్రభుత్వం రెండో విడత ల్యాండ్ పూలింగ్లో నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకోవాలని నిర్ణయం తీసుకుంది కదా, దీనివల్ల మీకు ఈ ఈ ఈ ప్రాంతానికి మీకు మంచి జరిగిద్దా?
మంచి జరిగిద్దంటే మంచి జరిగిద్దండి. అంటే నిదానంగా జరిగిద్ది. ఇప్పుడు పట్టు పట్టు అని ఇవాళ తీసుకున్నది ఇవాళ ఉపయోగపడదు, ఫ్యూచర్లో ఉపయోగపడుద్ది.